మీ రాశి ఆధారంగా మీ లక్కీ నంబర్లు తెలుసుకోండి. మీ జీవితంలో శుభాలను తెస్తాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి ఆధారంగా లక్కీ నంబర్లు మీ జీవితంలో శుభాలను తెస్తాయి. ఈ సంఖ్యలను న్యూమరాలజీ, గ్రహాల అధీనం ఆధారంగా నిర్ణయిస్తారు. ఈ లక్కీ నంబర్స్ మీకు ఆర్థిక లాభాలు, కెరీర్ విజయాలు, వ్యక్తిగత సంబంధాల్లో అనుకూలతను తెస్తాయి. ప్రతి రాశికి ఒక ప్రధాన లక్కీ నంబర్ ఉంటుంది. దానిని వారు రోజువారీ జీవితంలో ఉపయోగించడం ద్వారా గ్రహాల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇప్పుడు మనం పన్నెండు రాసులకు సంబంధించిన శుభ సంఖ్యలను తెలుసుకుందాం. మన జాతక చక్రాన్ని మరింత బలంగా మార్చుకుందాం. మేషం, ఏరీస్. ఈ రాశి వారికి లక్కీ నంబర్ తొమ్మిది. ఈ సంఖ్య మంగళ గ్రహం, మార్స్ లేదా కుజుడు లేదా అంగారకం లేదా అరుణ గ్రహం ప్రభావంతో ముడిపడి ఉంది. ఇది మేష రాశి స్వభావానికి సరిపోతుంది. ఈ సంఖ్యను ఉపయోగించడం ద్వారా మీరు కొత్త ప్రాజెక్టుల్లో ధైర్యంగా ముందుకు సాగవచ్చు. ఉదాహరణకు, మీ ఫోన్ నంబర్ లేదా వాహన నంబర్లో తొమ్మిది నిమిషాలు చేర్చడం మీ ఆరోగ్యం, ఎనర్జీని పెంచుతుందని జ్యోతిషులు చెబుతున్నారు. ఈ సంఖ్య మేష రాశి వారిని విజయవంతులను చేస్తుంది. ఇది మీరు రిస్కులు తీసుకునేలా ప్రోత్సహిస్తుంది. ఫలితంగా ఆర్థిక లాభాలు వస్తాయి. వృషభ రాశి, టారుస్. ఈ రాశి వారికి లక్కీ నంబర్ ఆరు. ఈ సంఖ్య శుక్రగ్రహం, వీనస్ తో సంబంధం కలిగి ఉంది. ఇది వృషభ రాశి వారి సుకుమారత్వం, స్థిరత్వానికి అనుకూలం. ఆరు నిమిషాలు మీ బ్యాంక్ అకౌంట్ పిన్ లేదా ఇంటి నంబర్లో ఉపయోగించడం ద్వారా మీరు ఆర్థిక స్థిరత్వాన్ని పొందవచ్చు. ఈ సంఖ్య మీ సృజనాత్మకతను మెరుగుపరుస్తుంది. పెద్ద లాటరీ గెలిచేందుకు దారి తీస్తుంది. వృషభ రాశి వారు ఈ సంఖ్యతో మంచి సంబంధాలు ఏర్పరుస్తారు. ఇది వారి జీవితంలో శాంతిని తీసుకొస్తుంది. రోజువారీగా ఈ సంఖ్యను ధ్యానించడం వల్ల మీరు మానసిక శక్తిని పొందుతారు. మిథున రాశి, జేమిని. ఈ రాశి వారికి లక్కీ నంబర్ ఐదు. బుధ గ్రహం పాలిత్వం వల్ల ఈ సంఖ్య ఉంది. ఇది మిథున రాశి వారి సంచార స్వభావానికి సరిపోతుంది. ఐదు నిమిషాలు మీ ఈమెయిల్ పాస్వర్డ్ లేదా టికెట్ నంబర్లో చేర్చడం ద్వారా మీరు కొత్త అవకాశాలను పొందుతారు. ఈ సంఖ్య మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ను మెరుగుపరుస్తుంది. బిజినెస్ డీల్స్ లో విజయం సాధిస్తారు. మిథున రాశి వారికి ఈ సంఖ్య ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. వారి జీవితంలో వైవిధ్యాన్ని తీసుకొస్తుంది. ఇది వారిని మరింత డైనమిక్ గా చేస్తుంది. కర్కాటక రాశి, క్యాన్సర్. ఈ రాశి వారికి లక్కీ నంబర్ రెండు. చంద్రుడు పాలించే ఈ సంఖ్య కర్కాటక రాశి వారి భావోద్వేగ స్వభావానికి అనుగుణంగా ఉంది.
రెండు నిమిషాలు మీ ఫ్యామిలీ ఫోటోల్లో లేదా డైరీలో ఉపయోగించడం ద్వారా మీరు కుటుంబ బంధాలను బలోపేతం చేయవచ్చు. ఈ సంఖ్య మీ ఇంట్యూషన్, అంతర్దృష్టి ని పెంచుతుంది. ఆర్థిక లాభాలు వస్తాయని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. కర్కాటక రాశి వారు ఈ సంఖ్యతో మానసిక శాంతిని పొందుతారు. ఇది వారి కెరీర్లో స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. రోజువారీ ధ్యానంలో ఈ సంఖ్యను ఉపయోగించడం వల్ల మీరు భయాలను అధిగమిస్తారు. సింహరాశి లియో ఈ రాశి వారికి లక్కీ నంబర్ ఒకటి. సూర్యుడు పాలించే ఈ సంఖ్య సింహరాశి వారి లీడర్షిప్ గుణాలకు సరిపోతుంది. ఒక నిమిషం మీ సిగ్నేచర్ లేదా లాటరీ టికెట్లో చేర్చడం ద్వారా మీరు ప్రతిష్టను పొందుతారు. ఈ సంఖ్య మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సెప్టెంబర్ నెలలో పెద్ద విజయాలు సాధిస్తారు. ఇటీవలి అప్డేట్ ప్రకారం సింహరాశి వారికి ఈ సంఖ్య ఆర్థిక ప్రబలతను అందిస్తుంది. వారి సృజనాత్మకతను మెరుగుపరుస్తుంది. ఇది వారిని మరింత ప్రకాశవంతులను చేస్తుంది. సంబంధాల్లో ఆకర్షణను పెంచుతుంది. కన్యా రాశి వర్గో ఈ రాశి వారికి లక్కీ నంబర్ ఐదు. బుధగ్రహం ప్రభావంతో ఈ సంఖ్య కన్య రాశి వారి విశ్లేషణాత్మక స్వభావానికి అనుకూలం. ఐదు నిమిషాలు మీ వర్క్ డెస్క్ లేదా ప్లానర్లో ఉపయోగించడం ద్వారా మీరు ఉత్తమ పని ఫలితాలను పొందుతారు. ఈ సంఖ్య మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కెరీర్ ప్రమోషన్లు వస్తాయని జ్యోతిషులు చెబుతున్నారు. కన్య రాశివారు ఈ సంఖ్యతో మానసిక స్పష్టతను పొందుతారు. ఇది వారి జీవితంలో సమతుల్యతను తీసుకొస్తుంది. రోజువారీ రొటీన్లో దీనిని చేర్చడం వల్ల మీరు ఒత్తిడిని తగ్గించుకుంటారు. తులారాశి లిబ్రా ఈ రాశి వారికి లక్కీ నంబర్ ఆరు. శుక్రగ్రహం పాలించే ఈ సంఖ్య తులారాశి వారి సమతుల్యత, సౌందర్య గుణాలకు సరిపోతుంది. ఆరు నిమిషాలు మీ జ్యువెలరీ లేదా ఇంటీరియర్ డెకార్లో చేర్చడం ద్వారా మీరు ఆకర్షణను పెంచుతారు. ఈ సంఖ్య మీ సంబంధాలను బలోపేతం చేస్తుంది. ఆర్థిక లాభాలు వస్తాయి. తులారాశి వారికి ఈ సంఖ్య శాంతి, సృజనాత్మకతను అందిస్తుంది. వారి కెరీర్లో సమానత్వాన్ని తీసుకొస్తుంది. ఇది వారిని మరింత హార్మోనియస్గా చేస్తుంది. వృశ్చిక రాశి స్కార్పియో ఈ రాశి వారికి లక్కీ నంబర్ తొమ్మిది. మంగళ, కేతు గ్రహాల ప్రభావంతో ఈ సంఖ్య వృశ్చిక రాశి వారి శక్తి, రహస్య స్వభావానికి అనుకూలం. తొమ్మిది నిమిషాలు మీ పాస్పోర్ట్ లేదా రీసెర్చ్ ప్రాజెక్టుల్లో ఉపయోగించడం ద్వారా మీరు లోతైన విజయాలను పొందుతారు. ఈ సంఖ్య మీ ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. రివెంజ్ లేదా ప్రతీకారాలు సఫలమవుతాయని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు.
వృశ్చిక రాశి వారు ఈ సంఖ్యతో మానసిక బలాన్ని పొందుతారు. ఇది వారి జీవితంలో మార్పులను తీసుకొస్తుంది. రోజువారీగా దీనిని ధ్యానించడం వల్ల మీరు భయాలను అధిగమిస్తారు. ధనస్సు రాశి సగిటేరియస్. ఈ రాశి వారికి లక్కీ నంబర్ మూడు. గురుగ్రహం పాలించే ఈ సంఖ్య ధనస్సు రాశి వారి ఆశావాదం, జ్ఞాన స్వభావానికి సరిపోతుంది. మూడు నిమిషాలు మీ ట్రావెల్ ప్లాన్స్ లేదా బుక్స్లో చేర్చడం ద్వారా మీరు కొత్త జ్ఞానాన్ని పొందుతారు. ఈ సంఖ్య మీ ఎడ్యుకేషన్ను మెరుగుపరుస్తుంది. అడ్వెంచర్ ట్రిప్స్ సఫలమవుతాయి. అలాగే ఈ సంఖ్య ఆర్థిక విస్తరణను అందిస్తుంది, సృజనాత్మకతను పెంచుతుంది. ఇది మిమ్మల్ని మరింత ఆప్టిమిస్టిక్గా చేస్తుంది. మకర రాశి క్యాప్రికాన్. ఈ రాశి వారికి లక్కీ నంబర్ ఎనిమిది. శని గ్రహ ప్రభావంతో ఈ సంఖ్య మకర రాశి వారి కష్టపడి పనిచేసే ఆశ్రయ స్వభావానికి అనుకూలం. ఎనిమిది నిమిషాలు మీ ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియోలో ఉపయోగించడం ద్వారా మీరు దీర్ఘకాలిక లాభాలను పొందుతారు. ఈ సంఖ్య మీ కెరీర్ను బలోపేతం చేస్తుంది. వృత్తి జీవితంలో ప్రమోషన్లు వస్తాయని జ్యోతిషులు చెబుతున్నారు. ఈ సంఖ్యతో మీరు ధనం, ఆదాయాన్ని పొందుతారు. ఇది మీ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. రోజువారీ ప్లానింగ్లో దీనిని చేర్చడం వల్ల మీరు లక్ష్యాలను సాధిస్తారు. కుంభరాశి ఆక్వేరియస్. ఈ రాశి వారికి లక్కీ నంబర్ నాలుగు. శని, రాహు గ్రహాల పాలిత్వంలో ఈ సంఖ్య కుంభరాశి వారి ఆవిష్కరణాత్మకత, స్వతంత్ర స్వభావానికి సరిపోతుంది. నాలుగు నిమిషాలు మీ టెక్ గాడ్జెట్స్ లేదా సోషల్ మీడియా హ్యాండిల్స్లో చేర్చడం ద్వారా మీరు కొత్త ఐడియాలను అమలు చేయవచ్చు. ఈ సంఖ్య మీ నెట్వర్కింగ్ను మెరుగుపరుస్తుంది. బిజినెస్ పార్ట్నర్షిప్లు సఫలమవుతాయని జ్యోతిష విశ్లేషణలు చెబుతున్నాయి. ఈ సంఖ్య మీకు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని అందిస్తుంది. జీవితంలో మార్పులను తీసుకొస్తుంది. ఇది మిమ్మల్ని మరింత ఇన్నోవేటివ్గా చేస్తుంది. మీన రాశి పిసెస్. ఈ రాశి వారికి లక్కీ నంబర్ ఏడు. గురుగ్రహం పాలించే ఈ సంఖ్య మీన రాశి వారి కల్పిత ఆధ్యాత్మిక స్వభావానికి అనుకూలం. ఏడు నిమిషాలు మీ మెడిటేషన్ ప్రాక్టీసెస్ లేదా ఆర్ట్ ప్రాజెక్టుల్లో ఉపయోగించడం ద్వారా మీరు ఆధ్యాత్మిక వృద్ధిని పొందుతారు. ఈ సంఖ్య మీ ఇంట్యూషన్, అంతర్దృష్టి ని పెంచుతుంది. క్రియేటివ్ విజయాలు వస్తాయని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. మీన రాశివారు ఈ సంఖ్యతో మానసిక శాంతిని పొందుతారు. ఇది వారి సంబంధాల్లో లోతును తీసుకొస్తుంది. రోజువారీగా దీనిని ధ్యానించడం వల్ల మీరు కలలను సాకారం చేస్తారు. ఈ లక్కీ నంబర్లు మీ జీవితాన్ని మార్చగలవు. ప్రతి రాశి వారు తమ సంఖ్యను రోజువారీగా ఉపయోగించి గ్రహాల అనుగ్రహాన్ని పొందవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సంఖ్యలు మాత్రమే కాకుండా మీ కర్మ, ప్రయత్నాలు కూడా ముఖ్యం. మీరు ఈ మార్గదర్శకాన్ని అనుసరిస్తే విజయం మీ చేతిలో ఉంటుందని పండితులు చెబుతున్నా.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.